ఒక ఆశయం కోసం పనిచేసే కార్యకర్త భౌతికంగా దూరమైనా అతని ఆశయం మాత్రం తోటి కార్యకర్తల రూపంలో సజీవంగానే ఉంటుందని కోవూరు జన సైనికులు నిరూపించారు. కోవూరు మండలం వేగూరు వారి కండ్రిగ గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త గోవర్ధన్ మృతి చెంది ఏడాది పూర్తయిన సందర్భంగా ఆయన సంవత్సరికాన్ని పురస్కరించుకుని ఆయనకు వినూత్న రీతిలో నివాళులర్పించారు జన సైనికులు. ఫోటోలకు పూలమాలలు వేసి నివాళులర్పించే రొటీన్ తంతులా కాకుండా మరొకరికి ప్రాణదానం చేయాలనే సంకల్పంతో వంద మంది జనసేన కార్యకర్తలు రక్తదానం చేసి దివంగత గోవర్ధన్కు వినూత్న శైలిలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకులు కేతంరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. దివంగత గోవర్ధన్ పార్టీకి చేసిన సేవలను కొనియాడారు. ఈ రక్తదానం ద్వారా కనీసం కొందరి ప్రాణాలైనా కాపాడగలిగితే అది గోవర్ధన్ ఆత్మకు శాంతిని ఇస్తుందని సదుద్దేశంతో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని వారు తెలిపారు. గోవర్ధన్ స్నేహితులు, జనసేన శ్రేణులు తీసుకున్న ఈ నిర్ణయంపై స్థానికులు ప్రశంసలు కురిపించారు. అటుగా వెళుతున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పండుగలను సైతం పక్కన పెట్టి గోవర్ధన్ జ్ఞాపకార్థం చేస్తున్న రక్తదానం, అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. జనసేన నేత హరికుమార్ రెడ్డి కార్యదక్షతను వారు కొనియాడారు. రక్తదానం ప్రాణదానం అనే నినాదంతో సాగిన ఈ కార్యక్రమం యువతలో ఒక స్ఫూర్తిని తీసుకువచ్చిందని వారు పేర్కొన్నారు. ఒక ఆశయం కోసం పనిచేసే కార్యకర్త భౌతికంగా దూరమైనా అతని ఆశయం మాత్రం తోటి కార్యకర్తల రూపంలో సజీవంగానే ఉంటుందని కోవూరు జన సైనికులు నిరూపించారు. కోవూరు మండలం వేగూరు వారి కండ్రిగ గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త గోవర్ధన్ మృతి చెంది ఏడాది పూర్తయిన సందర్భంగా ఆయన సంవత్సరికాన్ని పురస్కరించుకుని ఆయనకు వినూత్న రీతిలో నివాళులర్పించారు జన సైనికులు. ఫోటోలకు పూలమాలలు వేసి నివాళులర్పించే రొటీన్ తంతులా కాకుండా మరొకరికి ప్రాణదానం చేయాలనే సంకల్పంతో వంద మంది జనసేన కార్యకర్తలు రక్తదానం చేసి దివంగత గోవర్ధన్కు వినూత్న శైలిలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకులు కేతంరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. దివంగత గోవర్ధన్ పార్టీకి చేసిన సేవలను కొనియాడారు. ఈ రక్తదానం ద్వారా కనీసం కొందరి ప్రాణాలైనా కాపాడగలిగితే అది గోవర్ధన్ ఆత్మకు శాంతిని ఇస్తుందని సదుద్దేశంతో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని వారు తెలిపారు. గోవర్ధన్ స్నేహితులు, జనసేన శ్రేణులు తీసుకున్న ఈ నిర్ణయంపై స్థానికులు ప్రశంసలు కురిపించారు. అటుగా వెళుతున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పండుగలను సైతం పక్కన పెట్టి గోవర్ధన్ జ్ఞాపకార్థం చేస్తున్న రక్తదానం అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. జనసేన నేత హరికుమార్ రెడ్డి కార్యదక్షతను వారు కొనియాడారు. రక్తదానం ప్రాణదానం అనే నినాదంతో సాగిన ఈ కార్యక్రమం యువతలో ఒక స్ఫూర్తిని తీసుకువచ్చిందని వారు పేర్కొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. రైతన్నకు గౌరవం, కుటుంబాలకు ఆనందం, గ్రామాలకు వెలుగు తీసుకొచ్చే పండుగే సంక్రాంతి. కష్టాన్ని నమ్ముకున్న రైతు చెమటకు గౌరవం ఇచ్చే పాలన కోసం, ప్రజల స్వాభిమానానికి బలం చేకూర్చే రాజకీయ మార్పు కోసం జనసేన పార్టీ ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో సంతోషం, ఆరోగ్యం, అభివృద్ధి నింపాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జనసేన నాయకులు, నెల్లూరు జిల్లా.